హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే అలా పిల్లలు అయితే పార్క్ తీసుకెళ్ళి, ఇక్కడ మాకు దగ్గరలో కాకుండా బయట ఉంది ఆ పార్క్ అయితే తీసుకెళ్ళి పిల్లలు ఆడిస్తాము. అందువల్ల అలా నార్మల్గా చిన్న వీడియో అయితే తీయాలనిపించింది. అందువల్ల మేము అలా బయటకు వెళ్తున్నాం. ఈరోజు అయితే మా ఆయనకి కొంచెం సెలవు. సెలవు అంటే ఏంటో తర్వాత చెప్తాను మీకు ఏంటనేది. ఓకే, ఈరోజు బయటకు అయితే వెళ్తున్నాము. హాయ్ చెప్పు Nakshitha.
Hi.
Welcome to our channel.
Welcome.
Door అయితే వేస్తాము. మేమైతే ఇప్పుడు బయటకు అయితే వెళ్తున్నాము. బయటకు అయితే వెళ్తున్నాము. పార్క్ అయితే ఎంటర్ అయిపోయామండి. వచ్చాము. పిల్లలు ఇలా డైనోసార్ని, పార్క్ని అన్నీ చూసి ఫుల్ ఎంజాయ్ అయితే చేశారు. ఎందుకంటే మేము ఉన్న దగ్గర అయితే చాలా తక్కువ ఐటమ్స్ ఉన్నాయండి అలాంటివి ఆడుకోవడానికి. మీదైతే కొంచెం దూరం వెళ్ళాలి. అక్కడైతే వాటర్ ఫాల్ ఉంది కదా, దీన్ని ఏమంటారు, వాటర్ ఫాల్స్ ఏదో అంటారు. వాటర్ ఫాల్స్ దగ్గర ఆడుకున్నారు. నెక్స్ట్ పార్క్ అంతా తిరిగేశారు. ఇది వాకింగ్కి చాలా ప్లేస్ అండి, బెస్ట్ ప్లేస్ అండి. వాకింగ్ అయితే ఫుల్గా చేసుకోవచ్చు ఇక్కడ. కాకపోతే ఎంత దూరం రాలేము కదా ఒకళ్ళమే పిల్లలతోటి అని చెప్పేసి మేము రాము తప్ప వాకింగ్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. వీళ్ళైతే ఇటు నుంచి ఎక్కవలసింది అటు నుంచి ఎక్కుతున్నారండి, వెరైటీగా ఎక్కుతున్నారు వీళ్ళైతే. ఇవన్నీ ఒకేసారి చూసినా పిల్లలు ఎంత ఆనందించారంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇటు నుంచి ఎక్కాలి అని చెప్తున్నా సరే వాళ్ళు ఆలకించడం లేదు, అటు నుంచి ఎక్కుతున్నారు. నేనైతే అక్కడ ఎక్సర్సైజ్ చాలా ఉన్నవి, నేను ట్రై చేశాను ఏంటి ఎలాగా ఏంటి అని. చాలా బాగున్నాయి కూడా అవి. ఇలాగ చేసినట్లయితే మనకు ఫ్యాట్ అటు ఈజీగా తగ్గిపోద్ది. కాకపోతే అంతవరకు రోజు రాలేము కదా, డైలీ వాకింగ్ చేసినా సరే తగ్గిపోవచ్చు. నేను ట్రై చేశాను, అందరూ ట్రై చేస్తున్నారు, పిల్లలు అటు ఊగుతున్నారు. నెక్స్ట్ అంటే జెంట్స్ ఎక్కువ ట్రై చేస్తున్నారు, ఎక్సర్సైజ్ అటు చేస్తున్నారు. నేనైతే అలా ట్రై చేశాను. చాలా ఉన్నాయండి ఎక్సర్సైజ్ సంబంధించినవి అయితే ఇక్కడ. మా పిల్లలు కూడా ట్రై చేస్తారంట, వాళ్ళు కూడా ఎక్కి ట్రై చేస్తున్నారు. అది కూర్చొని చేసేది, ఇటు సైడ్ నించొని చేసేది, ఇంకో నించొని చేసేది కూడా చేశానండి నేను. బాగుందండి చాలా. పార్క్ అనేది పబ్లిక్ పార్క్ అని నేము నాకు అందరికీ అన్నమాట. ఈ చెట్లు, ఈ పచ్చదనం, ఈవినింగ్ టైంలో వెళ్ళాం కదా, ఆ వాటర్ ఫాల్స్ దగ్గర కూర్చున్నాము, చాలా చల్లగా ఉంది. పిల్లలైతే ఈ డైనోసార్ని ఎక్కుదాం ఎక్కుదాం అంటే ఎక్కించాను. మా బాబుకి అది ఎక్కడం ఇష్టం లేదు, దిగేసి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోదాం అనుకున్నాడు. కాకపోతే నా బలవంతాన్ని కూర్చున్నాడు. చాలా పెద్దది డైనోసార్, చిన్నది కూడా ఉంది కానీ అక్కడైతే నేను వీడియో తీయలేదు. ఫుల్ ఎంజాయ్ అయితే చేశారు, చాలా ఎంజాయ్ చేశారు.
ఇంకా చూడండి ఎలా దిగిపోతున్నాడు. వాడికి వేరేది నచ్చింది, రౌండ్గా తిరిగేది. అదే అక్కడికి వెళ్దామని ఊరికే గోల. ఫోటో తీసుకుందాంరా అని చెప్పినా సరే వాడు ఆగట్లేదు. వాడైతే వెళ్ళడం స్టార్ట్ చేశాడు. చూసారు కదా, మా పాప అయితే ఇంకా అలా ఎక్కుతుంది. అది పైకి ఎక్కేద్దామని ట్రై చేస్తుంది కానీ అది ఎక్కలేకపోయింది. అసలే భయం కూడా ఎక్కువ. లైట్లు మేము ఎలా వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లైట్లు వేసేసారండి. లైట్లు పార్క్ చాలా అంటే చాలా బాగుంది, చాలా అందంగా కూడా ఉంది. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు ఈ పార్క్లో అయితే, ఫుల్ ఎంజాయ్. అన్నీ ఒకేసారి చూసినప్పటికీ చాలా ఎంజాయ్ చేశారు. ఇది మేము వీడియో తీస్తుంటే డైనోసార్ మొత్తం దూరం నుంచి పడుతుంది కానీ దగ్గర నుంచి పడదని మేము మా ఆయన నేను అనుకుంటున్నాము. ఇది వాటర్ వెనకాలది ఉంది కదా, అది ఫొటోస్ చాలామంది దిగుతున్నారండి, బాగుంది కూడా. ఎందుకంటే ఈ సమ్మర్ టైంలో వాటర్ చల్లదనం వెళ్తే హ్యాపీనెస్, మైండ్ ఫ్రెష్, చాలా బాగుంది. మేమైతే ఫొటోస్ దిగుతున్నాము. నెక్స్ట్ వీడియో ఓకే అలా పోజేస్తున్నాము. ఓకేనండి, మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.